ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధమునందు 7వ అధ్యాయము. అశ్వత్థామ ద్రౌపదీ పుత్రులను సంహరించుట, అర్జునుడు అశ్వత్థామ గర్వమును అణచుట. శౌనకుడు వచించెను, సూతముని, నారదుడు తన అభిప్రాయమును తెలిపి వెళ్ళిపోయిన పిదప సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడు అయిన వ్యాస భగవానుడు ఏమి చేసెను? సూతుడు నుడివెను, బ్రహ్మనదిగా ప్రసిద్ధికెక్కిన సరస్వతీ నది యొక్క పశ్చిమ తీరమునందు శమ్యాప్రాసము అను ఒక ఆశ్రమము కలదు. అచట ఋషులు యజ్ఞములను ఎల్లప్పుడూనూ చేయుచునే యుందురు. అచటనే వ్యాసుని ఆశ్రమము కలదు. దాని చుట్టూనూ బదరీ వృక్షములు కలవు. వ్యాసుడు తన ఆశ్రమమునందు ఆసీనుడై ఆచమించి తన మనస్సును ఏకాగ్రమునర్చెను. ఆయన మనస్సు భక్తియోగముతో పూర్తిగా స్థిరమై నిర్మలముగా ఉండెను. ప్రశాంతముగానున్న తన మనస్సునందు అతడు ఆదిపురుషుడైన పరమాత్మను దర్శించెను. అంతేగాక ఆ దేవదేవుని ఆశ్రయించియున్న మాయను కూడా చూచెను. మాయామోహితుడైన జీవుడు వాస్తవముగా త్రిగుణాతీతుడయ్యును తనను త్రిగుణాత్మకునిగా భావించుకొనును. అట్లు అనుకునుట వలన అతడు అనర్థముల పాలగును. అంతులేని ఈ అనర్థముల నుండి బయటపడుటకు పరమేశ్వరుని యందలి భక్తియోగమే ఏకైక సాధనము. కానీ లోకములోని జనులు ఈ విషయమును ఎరుగక చిక్కుల పాలగుచున్నారు అని భావించి ఆ మహాముని వారిపై జాలిగొని వారి ఉద్ధరణకై ఈ మహాభాగవత సంహితను రచించెను. ఈ భాగవతమును విన్నంత మాత్రముననే పరమపురుషుడైన కృష్ణ భగవానుని యందు నిశ్చల భక్తి ఏర్పడును. ఆ భక్తియోగ ప్రభావమున జీవుని యొక్క శోక మోహ భయములు తొలగిపోవును. ఈ భాగవత సంహితను రచించిన పిదప దానిని పునరావృత్తిగా తన కుమారుడును సర్వసంగ పరిత్యాగియు అయిన శుకయోగికి దానిని బోధించెను. శౌనకుడు ప్రశ్నించెను, శుకమహర్షి మిగుల నివృత్తి మార్గ పరాయణుడు. ఆయనకు ఏ వస్తువుపై కూడా ఆపేక్ష లేదు. అతడు సర్వదా ఆత్మానందమునందే నిమగ్నుడైయుండువాడు. అట్టి మహాయోగి ఇట్టి బృహద్గ్రంథమును అధ్యయనము చేయుటకు గల కారణమేమి? సూతుడు పలికెను, బ్రహ్మస్వరూపులైన మహామునులు వాస్తవముగా పూర్ణజ్ఞానులు. వారికి దేనియందునూ ఆపేక్ష ఉండదు. వారిలో అహంకారము లేశమాత్రముగా కూడా ఉండదు. వారు నిరంతరము ఆత్మానందమునందే నిరతులై ఉందురు. నిష్కామ భక్తితో పరమానంద సాగరమున మునిగియుందురు. కానీ భగవంతుని గుణములు మిక్కిలి మధురమైనవి. అందువలన అవి అందరినీ తమ వైపు ఆకర్షించును. భగవంతుని గుణములను స్మరించుట, వర్ణించుట, చింతన చేయుట ద్వారా భక్తులు ఆనందింతురు. వ్యాసనందనుడైన శుకయోగి సాక్షాత్తుగా భగవత్ స్వరూపుడు. అతని బుద్ధి భగవంతుని దివ్య గుణములయందే ఆకృష్టమయ్యుండెను. అందువలన అతడు భక్తిభావ పరిపూర్ణుడై పూజ్యుడైన తన తండ్రి ద్వారా ఈ విశాలమైన గ్రంథమును అధ్యయనము చేసెను. ఆ శుకయోగికి భగవద్భక్తులపై గల ప్రీతి అనగా ప్రేమ అపారము. ఆ కారణముననే అతడు హరిభక్తుడైన పరీక్షిత్తునకు భాగవతమును ఉపదేశించుటకు స్వయముగా విచ్చేసెను. శౌనక మహర్షి, ఇప్పుడు నేను రాజర్షి అయిన పరీక్షిత్తు యొక్క జన్మ కర్మలను గూర్చియు అతని మోక్షప్రాప్తిని గురించియు తెలిపెదను. అట్లే పాండవుల స్వర్గారోహణ కథలను కూడా వివరింతును. ఏలయన ఈ కథల ప్రస్తావనతో శ్రీకృష్ణ భగవానుని యొక్క పెక్కు వృత్తాంతములు ప్రకటములగును. మహాభారత యుద్ధమునందు కౌరవ పాండవుల పక్షములలోని పెక్కుమంది వీరులు వీరగతిని పొందిరి. భీమసేనుని గదాప్రహారములకు దుర్యోధనుని బలిష్టములైన ఊరువులు భగ్నములాయెను. అంతటా అశ్వత్థామ తన స్వామి అయిన దుర్యోధనుని ప్రీతి కొరకు నిద్రించుచున్న ద్రౌపదీకుమారుల శిరస్సులను ఖండించి అతనికి బహుమతిగా ఇచ్చెను. ఈ ఘాతుక కృత్యము దుర్యోధనునకు కూడా అప్రియమును కలిగించెను. ఏలయన ఇట్టి నీచకర్మలను అందరునూ ఏవగించుకొందురు. ద్రౌపది పసివారైన తన పుత్రుల మరణవార్తను విని మిక్కిలి పరితపించెను. ఆమె నేత్రములు దుఃఖాశ్రువులతో నిండిపోయెను. అప్పుడు అర్జునుడు ఆమెను ఓదార్చుచూ ఇట్లనెను: శుభాంగి, నేను ఆతతాయి అయిన ఆ బ్రాహ్మణాధముని యొక్క శిరస్సును నా గాండీవ ధనస్సు నుండి ప్రయుక్తములైన బాణములతో ఖండించి నీకు కానుకగా సమర్పించి నీ కన్నీటిని తుడిచెదను. అంతటా నీ కుమారుల అంత్యేష్టి అనగా ఉత్తర క్రియలు జరిగిన పిమ్మట అతని శిరస్సుపై నీ కాలిడి స్నానము చేయుదువుగాక. అర్జునుడు ఈ విధముగా ప్రియమైన తన మధురవచనములతో ద్రౌపదిని ఊరడించెను. పిమ్మట అతడు తన ప్రియమిత్రుడైన శ్రీకృష్ణ భగవానుని సూచనతో ఆ ప్రభువును తన రథమునకు సారథిగా చేసుకొని కవచమును ధరించి శత్రుభయంకరమైన తన గాండీవ ధనస్సును తీసుకొని రథముపై ఎక్కి గురుసుతుడైన అశ్వత్థామను వెంబడించెను. పసిబాలురను హత్య చేసినందులకు అశ్వత్థామ కూడా తనలో మిగుల ఆందోళన చెందెను. ఆ సమయమున అతడు తన మీదికి దాడి చేయవచ్చుచున్న అర్జునునిగాంచెను. అంతటా అతడు తన ప్రాణరక్షణకై పూర్వము సూర్యుడు పరమశివునకు భయపడి పరుగెత్తినట్లు భూమండలము అంతయను తిరుగసాగెను. అశ్వత్థామ యొక్క రథాశ్వములు మిగుల అలసిపోయియుండెను. ఆ స్థితిలో తనను రక్షించువారు ఎవ్వరునూ లేరని అతడు గ్రహించెను. తన ప్రాణములను కాపాడుకొనుటకై అతడు బ్రహ్మాస్త్రమును స్మరించెను. బ్రహ్మాస్త్రమును ఉపసంహరించుకొను విద్యను ఎరుగకున్నను అతడు తన ప్రాణరక్షణకై ఆచమించి ధ్యానస్థుడై బ్రహ్మాస్త్రమును సంధించెను.
ఆ అస్త్ర ప్రభావమున ఉత్పన్నమైన ప్రచండ తేజస్సు అన్ని దిక్కులకును వ్యాపించెను. అంతటా అర్జునుడు తన ప్రాణములకే ముప్పు కలుగుపోవుచున్నట్లు గ్రహించి శ్రీకృష్ణుని ప్రార్థించెను. అర్జునుడు పలికెను, శ్రీకృష్ణ, నీవు సచ్చిదానంద స్వరూపుడవు, పరమాత్ముడవు. నీ శక్తి అనంతమైనది. నీవు భక్తులకు అభయమిచ్చి ఆదుకొనువాడవు. సంసారాగ్నిజ్వాలలో మాడిపోవుచున్న జీవులను సంరక్షింపగల సమర్థుడవు నీవు ఒక్కడవే. కృష్ణ, ప్రకృతికి అతీతుడవు, ఆదిపురుషుడవు, సాక్షాత్తుగా పరమేశ్వరుడవు. త్రిగుణాత్మకమైన మాయను నీ చిచ్చక్తి చేత దూరముగా పారద్రోలి నీవు నీ అద్వితీయ శక్తి చేత నిలిచియుందువు. మాయామోహితులైన జీవులకు శుభమును చేకూర్చుటకై నీ సామర్థ్యము చేతనే ధర్మార్థకామ మోక్షముల విధానములను ఏర్పరచితివి. భూభారమును తొలగించుటకే నీవు అవతారమును దాల్చితివి. నీ అనన్య భక్తులు నిరంతరము నీ స్మరణ ధ్యానాదులయందే నిరతులయుందురు. స్వయం ప్రకాశకుడవైన శ్రీకృష్ణ, ఈ భయంకర తేజస్సు అన్ని దిక్కుల నుండి నా వైపే వచ్చుచున్నది. ఈ తేజస్సు ఏమిటి? ఇది ఎచ్చటి నుండి ఎందులకు వచ్చుచున్నదో నాకు అంతుబట్టకయున్నది. అంతట శ్రీకృష్ణ భగవానుడు ఇట్లనెను, అర్జునా, ఇది అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రము యొక్క తేజస్సు. తన ప్రాణమునకు ముప్పు ఏర్పడినందువలన అతడు దీనిని ప్రయోగించెను. కానీ అతడు దీనిని ఉపసంహరించుట ఎరుగడు. మరి ఒక ఏ అస్త్రముతో కూడా దీని శక్తిని అణచుటకు సాధ్యము కాదు. నీవు వివిధ శస్త్రాస్త్ర విద్యలయందు నిపుణుడవు. కావున నీవును బ్రహ్మాస్త్రమును ప్రయోగించి దీని తేజస్సును శాంతింపజేయుము. సూతుడు పలికెను, అర్జునుడు శత్రువీరులను పరిమార్చుటలో దిట్ట. అతడు భగవంతుని పలుకులను విని ఆచమించి ఆ ప్రభువునకు ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించెను. అనంతరము ఆ బ్రహ్మాస్త్రమును నివారించుటకై తానును బ్రహ్మాస్త్రమును ప్రయోగించెను. శరములచే పరివృత్తమైన ఆ రెండు బ్రహ్మాస్త్రములను ప్రళయకాల సూర్యాగ్నుల వలె తేజరిల్లుచూ పరస్పరము ఎదుర్కొని ఆకాశమునందును సకల దిక్కులయందును వ్యాపించి విజృంభించుచుండెను. ముల్లోకములను దహించుచున్న ఆ రెండు అస్త్రముల అగ్నిజ్వాలలను చూచి జనులు దానిని ప్రళయకాల సంవర్తకాగ్నిగా భావించిరి. ఆ అగ్నిజ్వాలలు మూడు లోకములను అందలి ప్రజలను మలమల మార్చివేయుచుండెను. ఆ తేజస్సులను గాంచి అర్జునుడు శ్రీకృష్ణుని యొక్క అనుమతితో ఆ రెండు అస్త్రములను ఉపసంహరించెను. అర్జునుని కన్నులు కోపముతో ఎర్రబారెను. వెంటనే అతడు క్రూరుడైన అశ్వత్థామను పట్టుకొని త్రాళ్లతో పశువును వలె అతనిని బంధించెను. శత్రువైన అశ్వత్థామను బలాత్కారముగా బంధించి అర్జునుడు శిబిరము వైపు తీసుకుని పోవుచుండెను. అంతట శ్రీకృష్ణ భగవానుడు మిగుల క్రుద్ధుడై అతనితో ఇట్లనెను, అర్జున, ఇతడు అర్ధరాత్రివేళ గాఢ నిద్రలోనున్న నిరపరాధులగు పసిబాలురను హతమనర్చిన బ్రాహ్మణాధముడు కనుక వీనిని వధింపుము. మత్తులో ఉన్నవాడు, పరాకుగా ఉన్నవాడు, పిచ్చివాడు, నిద్రించుచున్నవాడు, బాలుడు, స్త్రీ, వివేకజ్ఞాన శూన్యుడు, శరణాగతుడు, రథహీనుడు, భయకంపితుడు అయిన శత్రువును ధర్మజ్ఞుడైన వీరుడు ఎన్నడునూ చంపడు. తన ప్రాణరక్షణకై ఇతరులను చంపు దుష్టుడు, క్రూరుడు వధార్హుడు. అట్టి వానిని చంపుట వానికే శ్రేయస్కరము. ఏలయన అట్టివాడు బ్రతికియున్నచో ఇంకనూ పాపకృత్యములకు పాల్పడిన ఫలితముగా అతడు మరింత అధోగతిని పొందును. పైగా నా సమక్షముననే నీవు ద్రౌపదితో మానిని నీ పుత్రులను వధించిన ఆ దుర్మార్గుని శిరస్సును ఖండించి తెచ్చెదను అని ప్రతిజ్ఞ చేసియుంటివి. వీరా, నీ పుత్రులను హతమార్చిన ఈ ఆతతాయి తన వంశమునకు మచ్చదెచ్చినవాడు. అంతేకాదు, ఇతడు తన యజమాని అయిన దుర్యోధనునికే అప్రియమును గూర్చినవాడు. ఇట్టి పాపాత్ముని తప్పక వధింపవలెను. అర్జునుని ధర్మ నిబద్ధతను పరీక్షించుటకై శ్రీకృష్ణుడు అతనిని ఇట్లు ప్రేరేపించెను. అయినను విశాల హృదయుడైన అర్జునుడు ఆ సూచనను అంగీకరింపలేదు. అశ్వత్థామ తన కుమారులను వధించినప్పటికీ గురుపుత్రుని చంపుటకు అతని మనస్సు ఇష్టపడలేదు. అనంతరము తన ప్రియమిత్రుడు సారథియు అయిన శ్రీకృష్ణునితో గూడి అర్జునుడు బంధితుడైయున్న అశ్వత్థామను తీసుకుని తన శిబిరమునకు చేరెను. అచట పుత్రశోకముతో పరితపించుచున్న ద్రౌపదికి అతనిని అప్పగించెను. పశువు వలె బంధింపబడి తీసుకుని రాబడిన అశ్వత్థామను ద్రౌపది చూచెను. నింద్యమైన కార్యమును చేసినందులకు సిగ్గుతో అతడు తలవంచుకొని ఉండెను. తనకు అప్రియమును గూర్చిన, అనగా తనకు గర్భశోకమును తెచ్చిపెట్టిన అశ్వత్థామ ఈ విధముగా అవమాన భారముతో తలదించుకొని ఉండుటను చూచి ద్రౌపది యొక్క కోమల హృదయము కనికరముతో నిండిపోయెను. అంతటా గురుపుత్రుడను భావముతో అశ్వత్థామకు గౌరవపూర్వకముగా నమస్కరించెను. గురుసుతుడు ఈ విధముగా బంధితుడై తీసుకుని రాబడుటను ఆమె సహింపలేకపోయెను. అంతటా ఆమె ఇట్లు పలికెను: అరెరే, ఇతనిని విడువుడు విడువుడు, ఎంతైనను ఇతడు బ్రాహ్మణుడు, గురుపుత్రుడు, అందువలన మనకు గౌరవార్హుడు. కనుక ఇతనిని క్షమించి బంధ విముక్తుని గావింపుము. ఇతని తండ్రి అయిన ద్రోణాచార్యుడు సకల ధనుర్వేద రహస్యములను నీకు నూరిపోసెను. ఆయన నుండి నీవు సమస్త శస్త్రాస్త్రముల ప్రయోగ ఉపసంహార విద్యలను పొందితివి.
ద్రోణాచార్యుడే పుత్రరూపములో ఇప్పుడు నీ ఎదుట ఉన్నాడు.
వీరుడైన తన తనయునిపై గల మమకార కారణముగా ద్రోణుని పత్ని అయిన కృపి తన పతితో సహగమనము చేయలేదు. ఆమె ఇంకనూ జీవించియే ఉన్నది. మహావీర ఆర్యపుత్ర, నీవు మిగుల ధర్మజ్ఞుడవు. గురువులను పెద్దలను నిత్యము పూజించి గౌరవించునట్టి ఉత్తమ వంశమున జన్మించిన వాడవు. గురుసుతునకు హాని చేకూర్చి దుఃఖమును కలిగించుట నీకు తగిన పని కాదు. నా పుత్రులు మరణించుటచే ఆ దుఃఖమునకు తట్టుకొనలేక నేను ఏడ్చుచున్నాను. కన్నుల వెంబడి నీరు కాలువలై ప్రవహించుచుండగా రోదించుచున్నాను. కానీ నావలనే ఇతని తల్లి పతివ్రతయగు కృపి కూడా దుఃఖింపకూడదు.
ఉచ్ఛృంఖలులైన రాజులు తమ దుశ్చర్యలచే బ్రాహ్మణులకు కీడు తలపెట్టరాదు.
అట్లనర్చినచో కుపితులైన ఆ విప్రోత్తములు ఆ రాజవంశములను తమ క్రోధాగ్నితో భస్మము చేయుదురు. సూతుడు నుడివెను, శౌనకాది మహర్షులారా, ద్రౌపది యొక్క పలుకులు ధర్మసమ్మతమైనవి, న్యాయమునకు అనుగుణమైనవి. ఆమెలో కపటము ఏమాత్రమూ లేదు. ఆమె మిక్కిలి దయాస్వభావము కలది. అంతేకాదు, దయాళువు, సమదృష్టి కలది. అందువలన ద్రౌపది పలికిన ఉత్తమమైన హితకరములైన వచనములను యుధిష్ఠిరుడు ఎంతయో అభినందించెను. అతనితో పాటు నకులుడు, సహదేవుడు, సాత్యకి, అర్జునుడు, శ్రీకృష్ణ భగవానుడు, ఇంకనూ అచటనున్న స్త్రీ పురుషులు ద్రౌపది మాటలను సమర్థించిరి. ఆ సమయమున క్రుద్ధుడయ్యున్న భీముడు ఇట్లు పలికెను: అశ్వత్థామ తనకు గాని తమ రాజైన దుర్యోధనునకు గాని మేలు చేకూర్పనటి వ్యర్థ కార్యమును చేసినాడు. నిద్రించుచున్న పసివారిని నిష్కారణముగా పొట్టనబెట్టుకున్నాడు. కనుక ఇతనిని వధించుట యుక్తము. అంతట శ్రీకృష్ణుడు ద్రౌపది యొక్క భీముని యొక్క పలుకులను విని తన మిత్రుడైన అర్జునుని ముఖమును చూచుచూ చిరునవ్వుతో ఇట్లనెను. శ్రీకృష్ణుడిట్లనెను: అర్జునా, బ్రాహ్మణుడు పతితుడైనను వధింపరాదు, ఆతతాయిని వధింపదగును. శాస్త్రమునందు ఈ రెండు వాక్యములును నాచేత పేర్కొనబడినవి. కావున నా ఆదేశములను ఈ రెండింటినీ నీవు పాటింపుము. నీవు ద్రౌపదిని ఓదార్చుచూ చేసిన ప్రతిజ్ఞను సత్యము చేయుము. అట్లే భీమసేనునకును ద్రౌపదికిని నాకును ప్రియమును గూర్చు కార్యమును వనర్పుము. సూతుడు వచించెను. అర్జునుడు శ్రీకృష్ణుని మాటల ఆంతర్యమును వెంటనే గ్రహించెను. అంతటా ఖడ్గమును చేబూని అశ్వత్థామ శిరస్సున గల మణిని కేశములతో పాటుగా తొలగించెను. అశ్వత్థామ బాలురను చంపినందులకు ఇంతకు ముందే నిస్తేజుడైయుండెను. ఇప్పుడు మణిని బ్రహ్మతేజస్సును కూడా కోల్పోయెను. అనంతరము అర్జునుడు అతనిని బంధవిముక్తుని గావించి శిబిరము నుండి గెంటివేసెను. శిరోముండనము గావించుట, సంపదలను లాగికొనుట, స్థానము నుండి బయటికి గెంటివేయుటానునవి అధర్మపరులైన బ్రాహ్మణాధములను వధించుటతో సమానములు.
వారికి ఇంతకు మించిన శారీరకమైన శిక్ష మరియొకటి లేదు. ద్రౌపదియు పాండవులును పుత్రుల మరణ కారణమునకు మిక్కిలి శోకమున ఖిన్నులైరి.
అనంతరము వారు మృతులైన తమ పుత్రులకును ఇతర బంధువులకును అంత్యక్రియలను అనగా దహనాది సంస్కారములను నిర్వహించిరి.
ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధములోని 7వ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.